అమెరికాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలను బట్టి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనమైతే చూస్తూనే ఉన్నాము. అయితే ఏపీలో గత ప్రభుత్వంలో ఎక్స్ సీఎం తీసుకునే నిర్ణయాలకు కూడా అలానే ఉన్నాయా, ప్రజలు అలానే ఇబ్బంది పడ్డారా, ఇంకా ఇబ్బంది పడుతున్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagdev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, అమెరికాలో తీసుకునే నిర్ణయాలను బట్టి, ఇప్పుడు ట్రంప్ గారు తీసుకునే నిర్ణయాలను బట్టి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనమైతే రోజు న్యూస్లో చూస్తూనే ఉన్నాము. సో ఏపీలో గత ప్రభుత్వంలో ఎక్స్సీఎం తీసుకునే నిర్ణయాలు కూడా ఆ విధంగానే ఉన్నాయా, ప్రజలు ఆ విధంగానే ఇంకా ఎఫెక్ట్ అయ్యారా?
ట్రంప్ ఏదైతే అంతకుముందు గెలుచుకున్నప్పుడు కూడా ఏదో పిచ్చి తొగ్గులక్ లాంటి నిర్ణయాలతో ఊరికే కత్తి నూరడం, లేనిపోని స్టేట్మెంట్లు ఇవ్వడం, అప్పుడు నార్త్ కొరియా సౌత్ కొరియా కిమ్ కిమ్తో పెద్ద ఇష్యూ అవుతుంది, నేను అణుబాంబు వేస్తా అంటే నేను వేస్తా అన్నాడు. ఆయన ఏం తగ్గలే, ఎంత చిన్న దేశం అయినా కానీ.
అవును.
అది మొత్తానికి సింగపూర్లో ఆతిథ్యం ఇచ్చి ఇద్దరికి కాంప్రమైజ్ చేశారు. సో ఇప్పుడు కూడా ఏంటి, స్వదేశీ స్టేట్మెంట్తో మా అమెరికన్సే ఉండాలి, ఎవరు ఉండడానికి వీల్లేదు, ఎవరు బతకడానికి వీల్లేదు, నేను చైనా మీద రెండు వందల సుంక రెండు వందల పర్సంటేజ్ సుంకం వేస్తా, భారత్ మీద యాభై శాతం వేస్తా, ఇరవై ఐదు శాతం వేస్తా, ఇట్లా రకరకాలుగా అంటే నచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. సరే, అంటే ప్రమ ప్రపంచ పెద్దన్నగా పేరు తెచ్చుకున్నారు కాబట్టి ఓకే, ఇదేదో పెద్ద ఇదే అనుకు అనుకునేలాగా నచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడు. కానీ అమెరికాకి భయపడే రోజులు పోయాయి. ఎవరికి వారు స్వతంత్ర ప్రతిపత్తిగా ఉన్నా కూడా అమ్మో పెద్ద దేశం కదా, ఏమవుతుందేమో, మనకి బిజినెస్ సరిగ్గా ఇవ్వడేమో అంతే కదా. ఇప్పుడు పెద్ద పెద్ద కాంట్రాక్టర్, పెద్ద బిజినెస్ మ్యాన్ ఉన్నప్పుడు ఆ బిజినెస్ మ్యాన్ పక్కన చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసుకున్న వాళ్ళు కూడా బాగా డబ్బులు సంపాదిస్తారు. సో అటువంటి వాటితో పెట్టుకుంటే మనకు సరైన బిజినెస్ ఇవ్వడేమో అని భయపడతారు. కొంత స్టేజ్ దాటాక ఏం కాదులే, మనం సెట్ అయ్యి మనమే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనే స్థాయికి వెళ్ళిపోతారు. సో అమెరికా వాడు పాలసీ ఎలా ఉంటుంది. సో అది గత ప్రభుత్వంతో పోల్చడం అంటే మీరు అనేది కరెక్టే. ఎందుకంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా నచ్చినట్టుగా బిహేవ్ చేసింది. ప్రజలందరికీ కూడా పని పాట లేకుండా పథకాలు ఇస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం, ప్రతిదానికి పథకమే. ఆటో డ్రైవర్కి, సెలూన్లకి, చర్చి ఫాదర్లకి, తర్వాత పిల్లలకి ఎంత అమ్మఒడి అంట, అది చాలదంటూ స్కూల్లో వాళ్ళకి యూనిఫామ్లు, బుక్స్, పల్లి పట్టీలు ఇవన్నీనంట.
అవును,
అది కాకుండా స్కూళ్ళకి అక్కడ ఉండే విద్యార్థులు లేరు కానీ కావాలని నాడు మే నేడు అని చెప్పి మాడిఫికేషన్. అది అంటే ఆ మాడిఫికే ఉండండి, ఆ మాడిఫికేషన్ కూడా ఎందుకు, తన యొక్క బంధువులో తన యొక్క కాంటాక్ట్లో లబ్ధి పొందడానికి. తర్వాత స్కూల్ రీ అదే కాలేజ్ రీఎంబర్స్మెంట్ అది ఎలాగూ ఉంది. ఇన్ని పెడుతూ మళ్ళీ ఎలా బతుకుతారు అంటే ఎల్లకాలం నీ ప్రభుత్వమే ఉంటుందా? నీ ప్రభుత్వానికి వచ్చి పోనీ ఎల్లకాలం నీ ప్రభుత్వమే ఉందనుకుందాం, నీకు వచ్చే రెవెన్యూ ఏంటి మరి? ఏది రెవెన్యూ?
పోనీ నువ్వు లిక్కర్ మీద ఏదో పెట్టావో, లిక్కర్ మొన్న రీసెంట్గా ఎన్ని పెట్లు పెట్లు దొరికాయి చూసావు, ఇంకా దొరకనివి ఎన్ని వేల కోట్లు ఉన్నాయో అవంతా ఎటు? అవి ఏమైనా రాష్ట్రానికి ఉపయోగిస్తున్నారా? లేదు. మరి రెవెన్యూ జనరేట్ అవ్వకపోతే రాష్ట్ర పరిస్థితి ఏంటి? శ్రీలంకలా తయారవుతుంది. అంటే ఎవడైనా ఎవరు దగ్గరికి వెళ్ళి చెప్పలేరు, చెప్పిన పరిస్థితి ఎవడు విండట్టు ఆయన. అంటే బయట టాకు మనం మనం దగ్గరగా ఆయనకి వెళ్ళి చూసింది లేదు, ఆయనతో ర్యాపో ఏం లేదు. బయట టాక్ ఏంటంటే ఆయన ఎవరు చెప్పిన మాట వినడు. తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొన్ని పథకాలు ఇచ్చి అందరికి లబ్ధి చేసుకుంచాని పావలా ఇచ్చి వంద రూపాయలు తీసుకున్నాడో అదే పంధాలో ఆ పథకాలు ఆ బిజినెస్లు ఏవైతే చేశారో ఇసుక కానీ లిక్కర్ కానీ ఇంకో ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేశారో అవన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ లబ్ధిదారులకే చేకూరేలా చేశాడు. ఇప్పుడు ట్రంప్ కూడా చేస్తుంది అదే.
ఓకే.
ఆల్రెడీ షేర్ బ్రోకర్లతో ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతూ వాళ్ళు చెప్పింది ఏంటంటే కేవలం వాళ్ళ రిలేషన్స్లో ఒక ఆరు కుటుంబాలు ఉన్నాయి, ఈ ఆరు ఫ్యామిలీస్కి లబ్ధి పొందడానికి ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మొన్న ఆపరేషన్ సింధూర్ ఆపమని చెప్పింది నేనే. ఈడికి ఈడికి ఎందుకు ఆ మధ్యలో వీడు వీడి రెవెన్యూ వీడి స్టేట్ వీడి కంట్రీ చూసుకోవాలి కదా.
అవును.
చైనా వాడి మీద రెండు వందలు వేస్తున్నా అంటే మిగతావి ఏవైతే పడిపోతాయో ఆ టైంలో వాళ్ళ షేర్స్ కొనుక్కొని పైకి లేవడానికో లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు లబ్ధి పొందడానికో ఇచ్చే ఇన్ఫర్మేషన్తో వాళ్ళు అలాగా షేర్ బ్రోకింగ్ చేస్తున్నారు. అది మొన్న రీసెంట్గా ఒక అమెరికన్ ఆర్టికల్లో చదివాను అది. ఓహో, వీడికున్న కుటుంబ సభ్యులని లబ్ధి చేయకూడడం కోసం వీడు ఎక్కడ పడితే దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా ఇండియా గురించి మాట్లాడడం ఏంటి, ఆ తర్వాత ఎక్కడ స్వీడన్ వెళ్ళినప్పుడు రష్యా గురించి మాట్లాడడం ఏంటి, అంటే ఊరికే అట్లా స్టేట్మెంట్లు ఇచ్చి షేర్స్ పడిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులతో కొనిపించి ఇట్లా లబ్ధి పొందుతున్నాడు. అంటే ఇక్కడ కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ వాళ్ళకు లబ్ధి పొందారనే కదా టాక్ ఇక్కడ.
అవును.
ఇప్పుడు మన లిక్కర్ స్కామ్ ఉంది పెద్ద ఇష్యూ, ఆ బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు అని నడుస్తూనే ఉంది. ఎవరా బిగ్ బాస్, ఆయన పేరేంటి అంటే అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. సో అలాగ చాలా జరిగాయి, ఒకటి కాదు రెండు కాదు. అవేవో ఇప్పుడు దానివల్ల ఏమైంది, ఆయన ఒక్కడే లబ్ధి పొందడం వల్ల ఆయన హయాంలో ఉన్న మంత్రులందరూ కూడా ఏం చేశారు, వాళ్ళకి ఎవరికి రెవెన్యూ జనరేషన్ లేదు, వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేయాలంటే డబ్బులు సంపాదించే పరిస్థితి లేదు. అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క స్కామ్లో ఇరుక్కుపోయారు. పేర్ని నాని గారు వాళ్ళ శ్రీమతి గారు ఏదో ధాన్యం కొనుగోలు వేయింగ్ మెషిన్ ఆ ఇష్యూ, కొడాలి నాని ఎక్కడున్నారో తెలియదు. తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారు రీసెంట్గా ఆయన ఒక ఇష్యూలో బయటకు వచ్చాడు. తర్వాత ఆయన ఎవరు విఘ్నేష్ విఘ్నేష్ ఆయన పేరు, మాజీ మంత్రి, ఆయన ఒకడు. అలా అది అంబ అంబాపురం భూములకు సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్కటి విషయాలు బయటకు వస్తుంటే ఓహో వీళ్ళకి ఎన్ని స్కాములు ఉన్నాయా, ఇన్ని స్కాములు ఎందుకు చేయాల్సి వచ్చింది? గత ప్రభుత్వంలో ఎవరికి కూడా రెవెన్యూ జనరేట్ అనేది లేదు. ఇప్పుడు సామాన్యుడికి రూపాయి వచ్చిందంటే వీడికి పది రూపాయలు వచ్చేలాగా ఉండాలి, ఇండస్ట్రియలిస్టుకు వంద రూపాయలు సంపాదించుకుని ఉండాలి. అప్పుడు రాష్ట్రం పచ్చగా ఉంటుంది, టర్న్ ఓవర్ అవుతుంటుంది, ప్రతి ఒక్కరికి పని కొరుకుతుంది. అంతేగాని డబ్బులు ఇస్తాం కూర్చొని తినండిరా అంటే సో ఇలా ఇక్కడ ఏదైతే ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి చేశాడో గత ప్రభుత్వ హయాంలో, అక్కడ దేశ ప్ర ప్రెసిడెంట్గా ఉండి ఆయన అట్లా బిహేవ్ చేస్తున్నాడు. సో అందుకే ఇప్పటికీ సోషల్ మీడియాలో మీరు అడుగుతున్నట్టుగా వచ్చే వైరల్ అయ్యే అంశం ఏంటంటే అమెరికన్ అమెరికా జగన్ అంట ఆయనకి, ట్రంప్కి. లేదంటే ఈ జగన్ గారికి ఏమంటారంటే ఆంధ్ర ట్రంప్ అంటున్నారు.
ఓకే.
అంటే ఇవాళ రేపు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిపోతున్నాయంటే ఎవడికో కొత్త థాట్ వస్తుంది, ఏదో బాగుందిరా ఈయన కూడా చెప్పిన మాట ఎవడు విండు కదా, ట్రంప్ కూడా ఎంత ముసలోడే కానీ అసలు చెప్పిన మాట ఎవడి మాట విండు, జగన్మోహన్ రెడ్డి లాగా అంటే అని అంటున్నారు. అది ఎట్లా అంటే సోషల్ మీడియాలో వాళ్ళు సొంత వేదిక మీద సొంత ప్లాట్ఫామ్ మీద ఎవరికి నచ్చింది వాడు రాసుకెళ్ళిపోతున్నాడు. వెంటనే ఒకవేళ మరి మనం ఎవరు మర్చిపోయినా పాత క్లిప్పింగ్ ఒకటి పెట్టి ఫ్రెష్గా కొత్త క్లిప్పింగ్ పెట్టి దానికి దీనికి కంపేర్ చేసి ఒక చెడుగుడు ఆడుకుంటున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవే ట్రంప్ కూడా అక్కడ అవలంబిస్తున్నారు. ఇప్పుడు ట్రంప్కి ఏమంటున్నారు, పిచ్చి తుగ్లక్ లాగా రకరకాల సుంకాలు అంటున్నాడు, అది ఇది అంటున్నాడు. తుగ్లక్ అనేవాడు రాజధాని కోల్కతా నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి కోల్కతాకి రెండుసార్లు మార్చాడంట.
అదే
ఎంత ఎంత ఖర్చు అండి అది? సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజధాని అంత ముందు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మేము రాజధానికి అమరావతికి ఓకే అన్నారు. పంతొమ్మిదిలో వచ్చాక అమరావతికి మేము వ్యతిరేకం అంటారు. ఇది ఎక్కడ లెక్క? మరి దానివల్ల ఎంత నష్టపోయాం? రాజధాని కోసం దానికి ఎక్వైర్ చేసిన ల్యాండ్ కాస్ట్ కానీ, అక్కడ ఆగిపోయిన పనులు కానీ, ఇంతమంది రైతులు క్షోభ కానీ ఎంత నష్టపోయారు, ఎంత ఇబ్బంది పడ్డారు. మరి అంతే కదా, రాజధాని ఎక్కడక్కడ మార్చడం అంటే ఆషామాషి విషయమా ఏంటి?
అదే
ఇది మనం సింపుల్గా ఇంట్లో ఒక సూట్ కేసు పట్టుకెళ్ళిపోవడానికి రాజధాని మార్చడం అంటే. సో అట్లాంటి విధి విధానాలు అనేది అల్టిమేట్గా వాళ్ళు బాగుండొచ్చేమో, ప్రజలు ఎంత సఫర్ అయిపోతారండి. ఉద్యోగులు, ప్రజలు ఒకరు కాదు, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ట్రంప్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ముందు చూపుతో ఆలోచనగా లేనివి చేస్తున్న నిర్ణయాలు అన్నట్టుగా కంపారిజన్ అయితే వచ్చింది. చూద్దాం మరి ట్రంప్ ఎన్నాళ్ళు ఉంటాడో ఏంటో తెలియదు. ఎందుకంటే ప్రజావేదిక ఇక్కడ కూల్చారు జగన్మోహన్ రెడ్డి గారు, దా అదేం చేసింది, దాన్ని ఇంకేదో ఒక పోలీసులు రెస్ట్ రూమ్ గానో లేదా ఆఫీసర్స్ రెస్ట్ రూమ్ గానో లేదా ఇంకేదో గొడవను గానో వాడుకోవచ్చు కదా. మరీ కూలదోసి అంత కసేమిటి చెప్పండి మరి. అంతే, అందుకే అలాగా ప్రస్తుతానికి ట్రంప్ని అలా పోల్చుతున్నారేమో అది.
Thank you sir.
Thank you.